మెగాస్టార్ chiranjivi ఇంట సంబరాలు మొదలయ్యాయి. రామ్ చరణ్ ఉపాసన దంపతులు మరోసారి తల్లిదండ్రులయ్యారు. ఉపాసన కవలలకు జన్మనిచ్చారు. అందులో ఒకరు పాప, ఒకరు బాబు అవడం విశేషం. ఈ సంతోషకరమైన విషయాన్ని మెగాస్టార్ chiranjivi స్వయంగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు.
తాతయ్యగా నాకిది అత్యంత సంతోషకరమైన సమయం. మా కుటుంబంలోకి ఈ ఇద్దరు చిన్నారులను ఆహ్వానించడం అద్భుతమైన అనుభూతి. మాపై ఇంతటి ప్రేమను కురిపిస్తూ ప్రార్థనలు చేసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు అంటూ రాసుకొచ్చారు. ఇక మెగా ఫ్యామిలీలో మెగా వారసులు రావడంతో సోషల్ మీడియా వేదికగా అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. చిన్న మెగాస్టార్, లిటిల్ మెగాస్టార్ అంటూ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు.
ఆ భగవంతుడి దయ వల్ల, ఆ హనుమాన్ కృప వల్ల ఒక ఆడబిడ్డ మగబిడ్డ జన్మ తీసుకున్నారు. ఇది మాకందరికీ చాలా సంతోషాన్ని కలిగించే విషయం. అండ్ మమ్మల్ని అభిమానించే వాళ్ళకి, మా మంచి కోరుకునే వాళ్ళకి ఈ వార్తని షేర్ చేసుకోవడం అన్నది నాకు అత్యంత ఆనందంగా ఉంది. అండ్ ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఈ సందర్భంగా డాక్టర్ సుమన గారు, ఆవిడ అపోలో చెన్నై క్రెడిల్ నుంచి వచ్చారు. క్లీన్ కారా కూడా వారే ఆపరేట్ చేశారు. మీ అందరి సమక్షంలో వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే రుమా సిన్హా గారు ఇక్కడ ఈ హాస్పిటల్ హెడ్ ఆవిడ గైనిక్ డిపార్ట్మెంట్కి, అండ్ వారికి కూడా నా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే అపోలో పీడియాట్రిక్ డాక్టర్ లత గారు, అండ్ వారికి కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you doctor so much, so much, thank you so much. And అలాగే వారి సిబ్బందికి ఇంత సుఖప్రసవం జరిగినందుకు, ఇంత ఆనందాన్ని మాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ మా అభిమానులు అందరూ కూడాను ఇది మరింత పండుగలాగా జరుపుకుంటూ వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. And thank you so much. నేను ఎంత చెప్పినా సరే ఇంక ఈ ఆనందానికి అవధులు లేవు. So thank you, thank you all.